Breaking news. BRS పార్టీలో Harish Rao గారి ప్రస్తావన మరొకసారి తెర మీదకి వస్తూ ఉన్నది. BRS పార్టీకి Harish Rao గారు వెన్నుదన్నుగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక కేసీఆర్తో పాటు పార్టీ పెట్టినప్పటి నుంచి, ఉద్యమం నుంచి కేసీఆర్తో పాటే Harish Rao గారు ఉంటా ఉన్నారు. కాబట్టి Harish Rao గారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి ఆయన తరపు వర్గీయులు కావచ్చు, ఆయన శ్రేయోభిలాషులు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఎప్పటి నుంచో వారైతే వాదనలు వినిపిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ktr గారికి ఉన్న వాల్యూ, అలాగే Kavitha గారికి ఇచ్చిన ప్రాధాన్యత Harish Rao గారికి ఇవ్వడం లేదన్న చర్చ చాలా రోజుల నుంచి వినిపిస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు దీనిపైన స్పందిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇన్ని రోజులు కేసీఆర్ గారు చాలా మౌనంగా ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారి వ్యూహాలే ఫలించాయి. అందుకనే రెండు పర్యాయాలు BRS తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి కేసీఆర్ గారు ఏ చెప్పినా ఎవరు కాదనలేరు. ఈనాటికి కేసీఆర్ గారిది ఫైనల్ నిర్ణయం. కాబట్టి ఇన్నాళ్ళు Harish Rao గారిపై వస్తున్న అభియోగాలపైన, వార్తలపైన కేసీఆర్ గారు ఏ క్షణంలో కూడా స్పందించలేదు. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు Harish Rao గారి పట్ల, Harish Rao గారి వైఖరి పట్ల ఆయన స్పందిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. కేసీఆర్ గారికి Harish Rao గారు ఎంత ముఖ్యమైన వ్యక్తో తెలుసు. కానీ ktr గారి విలువ తగ్గించకుండా Harish Rao గారికి ఎలా ప్రాధాన్యత ఇవ్వాలి అనే దానిపైన కేసీఆర్ వ్యూహాత్మకమైన కొన్ని ప్రణాళికలు వేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఈ మధ్యలే అంటే ఫ్లోర్ లీడర్గా ఆయనకు బాధ్యతలు కూడా అప్పగించారు అసెంబ్లీలో. కాబట్టి కేటీఆర్కి ఉన్న విలువను ఎక్కడ తగ్గకుండా Harish Rao గారికి ఎలా ప్రాధాన్యత ఇవ్వాలి అనే దానిపైన ఇన్నాళ్ళు కసరత్తు చేసిన కేసీఆర్ ఇప్పుడు Kavitha బయటకు వెళ్ళిపోవడంతో అంటే తను తీసుకున్న నిర్ణయాలకు చాలా క్లియర్గా ఒక అడ్రస్ అనేది దొరికినట్టు తెలుస్తూ ఉన్నది. అందుకని చెప్పేసి రూరల్ ప్రాంతాలపైన ఎంతో పట్టున్న Harish Rao గారికి ఆ రూరల్కి సంబంధించిన పూర్తి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంటుంది. ఇక పార్టీ పరంగా కూడా కీలక నిర్ణయాల్లో Harish Rao గారి ప్రాధాన్యత కూడా పెరిగిందనేది ఇప్పుడు విశ్లేషకుల అంచనా. అయితే ఎన్నాళ్ళ నుంచి Harish Rao గారి అభిమానులు, ఆయన వర్గీయులు, ఆయన వర్గాలకు సంబంధించిన కొంతమంది నేతలైతే Harish Rao గారికి ప్రాధాన్యత ఇవ్వాలని పట్టుబట్టుకొని కూర్చో ఉన్నారు. కేవలం సిద్దిపేటకే పరిమితం కానీయకుండా ఆయనకు పార్టీలో ముఖ్యమైన స్థానాన్ని కల్పించాలని ఎప్పటి నుంచో వారు మొరపెట్టుకుంటా ఉన్నారు. ఇంకా ఇన్నాళ్ళకి కేసీఆర్ దగ్గరికి వారు పెడుతున్న అభ్యర్థనలు చేరాయి. దానిపైన కేసీఆర్ గారు చాలా విస్తృతంగా ఆలోచన చేశారు. అయితే ఎంతైనా పుత్రోత్సాహము, పుత్రుడిపైన ప్రేమ అనేది ఉండనే ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే ktr సైతం తాను అన్ని వేళలా తన ఎలిజిబిలిటీని నిరూపించుకుంటున్నారు. ఆయన కేవలం IT మినిస్టర్గా తాను సాధించిన విజయాలు మాత్రమే కాకుండా పార్టీలో ఆయన నిర్ణయాలతో ఎంతో కొంత పార్టీని బలోపేతం చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి కేటీఆర్ను సైతం ఎక్కడ కాదనలేని పరిస్థితి. అలాగని Harish Rao గారిని ఏమైనా తక్కువ చేద్దామన్నా అది తక్కువ చేయలేని పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో ktr, Harish Rao ఇద్దరు BRS పార్టీకి రెండు కన్నులు లాంటి వారే. కాబట్టి కేసీఆర్ చాలా జాగ్రత్తగా వారిద్దరిని చాలా అంటే బ్యాలెన్స్డ్గా నడిపిస్తూ ఉన్నారనేది చాలామందికి తెలుసు. కానీ ఇప్పుడు Harish Rao గారికి కాస్త ప్రాధాన్యత పెరుగుతుందని వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే దీనిపైన కేసీఆర్ ఇప్పటివరకు స్పందించలేదు. కానీ ఇప్పుడు కేసీఆర్ స్పందించే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అయితే కేసీఆరే స్వయంగా తానే బయటకు వచ్చి బహిరంగ సభలు పెడతానంటున్నారు కాబట్టి ఎంతైనా నీటి పారుదల పైనే ఆయన మీటింగ్లు పెడతానంటున్నారు, నీటి వాటాలపైన, నదుల వాటాలపైన, నదీ జలాల విషయాలపైన. కాబట్టి నదీ జలాల విషయంలో కేసీఆర్కి ఎంత పరిజ్ఞానం ఉంటుందో హరీష్ రావుకు సైతం అంతే పరిజ్ఞానం ఉంటుంది, అంతే నాలెడ్జీ ఉంటుంది అనేది ఎవరు కాదనలేని సత్యం. కాబట్టి Harish Rao గారికి ఈ విషయంలో ఎక్కువగా ప్రాధాన్యత లభించే అవకాశం ఉంటుంది. ఇంకా రానున్న 3 సభల్లో మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ భారీ బహిరంగ సభల్లో హరీష్ రావుకు ప్రాధాన్యత భారీగా ఉండబోతుందనేది చాలామంది చెబుతా ఉన్నారు. గతంలో జరిగిన ఎల్కతుర్తి BRS రజతోత్సవ సభలో Harish Rao గారి ఒక్క కటౌట్ కూడా లేదనేది చాలామంది వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు కేసీఆర్ ఇక Harish Rao గారికి కూడా ప్రాధాన్యత కల్పిస్తూ ఆయన కటౌట్లు కూడా ఏర్పాటు చేసే దిశగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. అంటే పార్టీలో ఎలాంటి పురపెచ్చాలు లేవు, ఉన్న ఒకే ఒక వ్యక్తి Kavitha, ఆమె బయటకు వెళ్ళిపోయారు, ఇక BRS తను ముందుకు వెళ్ళబోతుంది అనే ఒక సంకేతాన్ని ప్రజల్లోకి వెళ్లేందుకు కేసీఆర్ చాలా వ్యూహాత్మకమైన ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇక Harish Rao కనుక పూర్తిగా బాధ్యతలు తీసుకుంటున్నారు అన్న విషయం బయటికి వెళ్తే ఇది రేవంత్ రెడ్డికి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా మింగుడు పడని వ్యవహారంగా ఉండబోతుంది అనేది విశ్లేషకుల అంచనా. ఏది ఏమైనప్పటికీ BRS party సంస్థాగతంగా బలోపేతమై రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలైనా, మున్సిపల్ ఎన్నికలైనా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలైనా, లేదంటే వచ్చే సార్వత్రిక ఎన్నికలైనా దేనిలోనైనా BRS party బలంగా ఢీకొట్టబోతుంది అనేది విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. చూడాలి మరి పార్టీ పగ్గాలను Harish Rao గారి చేతులకు కూడా ఇచ్చినట్లయితే పార్టీ మరింత వేగంగా వెళ్ళబోతుంది అని విశ్లేషకులు అంటూ ఉన్నారు. చూడాలి కేసీఆర్ గారి నిర్ణయం ఎలా ఉండబోతుందో ఈ విషయంలో.